అందరికీ శుభోదయం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం మన యొక్క మెడ నొప్పికి పరిష్కార మార్గాన్ని యోగా ద్వారా ఎలా చూపించవచ్చో తెలుసుకుందాం. తీవ్రమైనటువంటి మెడ నొప్పితోటి ఇబ్బంది పడుతున్నప్పుడు మనం ఆచరించవలసినటువంటి ఒక రెండు పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క రెండు పద్ధతులను మనం ఆచరించినట్లయితే మనకు మెడ నొప్పికి తాత్కాలిక ఉపశమనం అనేది మనం ఈ ప్రక్రియ ద్వారా మనం పొందవచ్చు. ఆ ప్రక్రియను మనం ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. తీవ్రమైనటువంటి మెడ నొప్పితో ఇబ్బంది పడుతున్నప్పుడు ముందుగా మనం ఏదో ఒక ఆసన స్థితిని ఎంచుకోవాలి. మనం సిద్ధాసనంలో కూర్చోవడం జరిగింది. సిద్ధాసనంలో కూర్చున్న తర్వాత బ్యాక్ స్ట్రైట్ ఉంచుతూ తీవ్రమైన మెడ నొప్పి సమస్య ఉన్నప్పుడు మన యొక్క తలని ముందుకు వంచకూడదు, ఇలా కిందికి వంచకూడదు. ఎప్పుడైనా ప్రక్రియ చేసి ఆచరిస్తున్నప్పుడు ఎలా చేయాలని అంటే ఓన్లీ ఇది ఒక మొదటి ప్రక్రియ. కుడివైపు నుంచి ఎడమ వైపు మాత్రమే మన హియర్స్ని మాత్రమే టచ్ చేయాలి. ఇక్కడ చెవుల భాగాన్ని మాత్రమే భుజానికి ఆనించడానికి ప్రయత్నం చేయాలి, అది వెనుక నుంచి మాత్రమే. అలా కుడివైపు నుంచి ఎడమ వైపుకి two three four five six seven eight nine ten eleven twelve. ఇలా ఈ ప్రక్రియని ఒక పన్నెండు సార్లు, పద్దెనిమిది సార్లు, ఇరవై సార్లు ఇలా వెనక నుంచి మాత్రమే, బ్యాక్ రొటేషన్ అంటాం దీన్ని. ఓన్లీ వెనక నుంచి ముందుగా ఒక పన్నెండు సార్లు కుడి నుంచి ఎడమ భుజానికి టచ్ చేయడం జరిగింది. మళ్ళీ రెండవ పద్ధతి ఏంటంటే ఎడమ నుంచి కుడివైపుకు రావాలి. ఇలా one two three four five six seven eight nine ten eleven twelve. ఇలా ఈ ప్రక్రియను మనం ఆచరించినట్లయితే ఒక ఎనిమిది సార్లు, పన్నెండు సార్లు, ఇరవై సార్లు ఇలా ఈ ప్రక్రియను మనం ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాల పాటు బాగా మనం కూర్చొని వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, సిస్టమ్ పైన కూర్చొని సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానివ్వండి, లేదా నిరంతరం కొన్ని గంటల సేపు ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు ఏకధాటిగా మన దృష్టిని ఒక వస్తువు మీద ఫోకస్ చేస్తున్నప్పుడు కానీ ఈ యొక్క మెడ నొప్పి అనేది వన్ సైడ్ వే ఒకవైపు చూస్తున్నప్పుడు కానీ మనకి మెడ నొప్పి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ ప్రక్రియను మనం ఆచరించినట్లయితే మనము ఆ యొక్క ఈ మెడ నొప్పికి మనం తాత్కాలిక ఉపశమనాన్ని మనం అందించవచ్చు. ఈ ప్రక్రియను ఆచరిస్తున్నప్పుడు ఒక ప్లేస్ అనేది చూసుకోవాలి, లేదనుకుంటే చైర్ పైన కూడా కూర్చొని ఈ ప్రక్రియ మనం కొనసాగించినట్లయితే మనకున్నటువంటి మెడ నొప్పి నుంచి ఉపశమనాన్ని మనం పొందవచ్చు.